Warangal జిల్లాలో నీట్ విద్యార్థి సూసైడ్ కలకలం రేపింది. వడ్డేపల్లి చెరువులో దూకి హృత్విక్ సాయి అనే విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నాడు. మృతుడు Warangal నీట్లో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్నాడు. నీట్ హాస్టల్లో ఉంటూ విద్యాభ్యాసం చేస్తున్నాడు. అయితే పరీక్షల్లో మార్కులు తక్కువగా వస్తున్నాయని మనస్తాపంతో విద్యార్థి సూసైడ్ చేసుకున్నాడు. ఇక ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. Warangal నీట్లో బీటెక్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి అనుమానాస్పద స్థితిలో మార్కులు తక్కువగా వస్తున్నాయని చెప్పేసి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. దీనికి సంబంధించినటువంటి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి అందిస్తారు. తిరుపతి.
సాయిరాం, Warangal జిల్లాలో విషాదం నెలకొంది. వడ్డపల్లి చెరువులో దూకి నీట్ విద్యార్థి ఆత్మహత్య చేసుకున్నారు. Warangal నీట్లో బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి రితిక్ సాయి ఆత్మహత్య చేసుకున్నారు. మార్కులు తక్కువ వస్తున్నటువంటి మనస్తాపానికి గురై దూకి ఆత్మహత్య చేసుకున్నట్టు తెలుస్తుంది. హైదరాబాద్ కు చెందిన సాయిగా గుర్తించారు. Warangal నగరంలోని నీట్ హాస్టల్లో ఉంటూ ఆయన బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతున్నటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఆత్మహత్య గల కారణాలపై ఆరా తీసుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఇప్పుడు సాయి డెడ్ బాడీ ఎంజిఎం మార్చులో ఉంది. ఎంజిఎం మార్చులో పోస్ట్ మార్టం అనంతరం కుటుంబ సభ్యులకు పోలీసులు, అధికారులు అప్పజెప్పనున్నారు. అయితే మార్కులు తక్కువ వస్తున్నటువంటి మనస్తాపమే కారణమా, లేదంటే ఇంకేదైనా కారణాలు ఉన్నాయంటూ కూడా పోలీసులు కుటుంబ సభ్యులతో కావచ్చు, స్నేహితులతో, నిట్టుకు సంబంధించినటువంటి అధికారులతో కూడా పోలీసులు మాట్లాడి వివరాలు సేకరించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. హైదరాబాద్ కు వచ్చేటువంటి రుత్విక్ సాయి 23 సంవత్సరాలు ఉంటుంది. Warangal ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. ఎందుకు ఆ దూకి ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి కారణాలు ఉన్నాయంటూ కూడా కుటుంబ సభ్యులు కావచ్చు, పోలీసులు అనేక అనుమానాలు వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. మరి చూడాలి, పోలీసుల విచారణలో సాయికి సంబంధించినటువంటి ఆత్మహత్య కారణాలు ఏమని వెల్లడవుతాయి, ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి అవసరం ఎందుకు ఏర్పడినటువంటి విషయాలు విచారణలో వెల్లడి కానున్నాయి. Sai.
Right, thank you Tirupati.